బాధిత మహిళలకు, చిన్నారులకు సత్వర న్యాయం జరిగే విధంగా నూతన క్రిమినల్ చట్టాలు ఉన్నాయని మహబూబాబాద్ జిల్లా she teams SI Sunanda అన్నారు. నూతన క్రిమినల్ చట్టాలు జూలై 1 నుంచి కేంద్ర ప్రభుత్వం అమలు చేయనున్న నేపథ్యంలో ఈ నూతన చట్టాలపై సునంద దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ, పాత క్రిమినల్ చట్టాల్లో మహిళలకు, బాలికలకు సంబంధించిన చట్టాలు అక్కడక్కడా పొందుపరిచారని, కానీ కొత్త చట్టంలో మహిళలకు, బాలికలకు ప్రాధాన్యతనిస్తూ 63వ సెక్షన్ నుంచి 99వ సెక్షన్ వరకు పొందుపరచడం జరిగిందని, ఈ చట్టాలతో పాటు వాటికి సంబంధించిన శిక్షలు కూడా వెంటనే పొందుపరచడం జరిగిందన్నారు.
కాలానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వము కొత్త చట్టాలను జూలై 1, 2024 నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. పాత చట్టాలకి కొత్త చట్టాలకి ఉన్న తేడా ఏమిటి అనగా, పాత చట్టాలలో మహిళలకు సంబంధించిన కేసులు అనేవి 498 భార్యాభర్తల కేసు అని, 354 మహిళ అనే విధంగా అబ్యూజ్ చేయడం కానీ, 376 రేప్ కేసులు కానీ అక్కడక్కడ పొందుపరిచి ఉండేవి. వాటిని అనుగుణంగా బేస్ చేసుకొని ఇప్పుడు మహిళలకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తూ మహిళలు అండ్ చైల్డ్ ఉమెన్ అగేనెస్ట్ క్రైమ్స్ని సెక్షన్ 63 నుంచి సెక్షన్ 99 వరకు బిఎన్ఎస్లో పొందుపరచడం జరిగింది. వీటికి అనుగుణంగానే బిఎన్ఎస్లో వాటికి తగిన పనిష్మెంట్స్ని కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని మార్పులు ఏంటి అంటే సిఆర్పిసిలో కొన్ని ప్రొసీజర్స్లో కూడా ఇప్పుడు చేంజెస్ అనేవి చేయడం జరిగింది. అండ్ బిఎస్ఏలో ఏమిటి అనగా మనకు విట్నెస్లో భాగంగా ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి దాన్ని కూడా మనము ప్రియారిటీగా తీసుకోవాలని ఇందులో మేజర్గా పొందుపరచడం జరిగింది. మహిళలకు సంబంధించిన కేసులు ఏమిటి అనగా సెక్షన్ 63 రేప్ కేసు అని ఆ పాత చట్టాల్లో 376 అనేది ఉండేది. దానికి సంబంధించిన వెను వెంటనే 364 అనేది సెక్షన్ బిఎన్ఎస్లో దానికి తగిన పనిష్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. మేజర్గా ఇంకా చేంజెస్ ఏంటివి అనగా అప్పుడున్న కేసెస్లో ఏమిటి అంటే కొన్ని కేసెస్లో కొంతమందికి ఫైన్ ఇంపోజ్ చేయడం అనేది జరుగుతుంది. ఏ విధంగా 500 ఫైన్ ఇంపోజ్మెంట్ని ఇప్పుడు ఈ కొత్త చట్టాలలో 5,000 వరకు పెంచడం, 1,000 రూపాయల ఫైన్ని 10,000 వరకు జరిమానా వరకు పెంచడం జరిగింది.